నమస్తే అండి. ఈరోజు జూన్ 16, 2025. నేను ప్రపంచ పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతిరోజు ఒక మొక్కను దీక్షలాగా నాటుతున్నాను. ఈ రోజున 1812వ రోజు. అదేవిధంగా గింజలు పడే సీజన్లలో, చెట్ల కింద గింజలు పడే సీజన్లలో గింజలు ఏరి వాటిని చెట్లు లేని ప్రదేశాలలో, రోడ్ల ఎమ్మటి మరియు అడవులలో, రోడ్ల ఎమ్మటి అడవులలో చల్లుతూ ఉంటానండి. అదేవిధంగా ఇప్పుడు నేను ఈ యొక్క కార్యక్రమానికి కోటి గింజలు సేకరణ నాటే కార్యక్రమాన్ని చేపట్టానండి. ఈ యొక్క గింజల్ని నేను సింగరేణి సెంట్రల్ వర్క్షాప్లో నేను పనిచేస్తున్నటువంటి డ్యూటీ దగ్గర అల్లనేరేడు గింజలు ఈ బస్తాడు ఏరానండి. నాతో పాటు మా యొక్క కాంట్రాక్టు కార్మికుడు రమేష్ కూడా వచ్చిండండి. అతన్ని కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ యొక్క గింజల్ని నేను ఇటు మైలవరం రేగల్లా పోయే దారిలో ఉన్నటువంటి ఈ యొక్క టర్నింగ్ పాయింట్ దగ్గర ఈ యొక్క ఇటువంటి అడవులలో చల్లటానికి తీసుకొచ్చానండి. క్రితంలో కూడా ఇటువైపు నేను కొన్ని జీడి మామిడి గింజలు తీసుకొచ్చానండి. కమలారాణి గారు మరియు భోగా లక్ష్మి గారు, తర్వాత ఈ రత్నాకర్ గారు, వీరిని తీసుకొచ్చి ఈ యొక్క ప్రకృతి హరితదీక్షలో భాగంగా గింజలు నాటే కార్యక్రమంలో భాగంగా వారితో పాటు వారిని తీసుకొచ్చారండి. వారు కూడా ఈ యొక్క గింజల్ని ప్రకృతి హరితదీక్షలో భాగంగా నాటారు. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. డీప్ ఫారెస్ట్ కాదండి, ఇది రోడ్డు పక్కనే. అందరూ ఇట్లా ఇటు నడుస్తూనే ఉంటారు అంతా ఇటువైపు. ఎందుకంటే లోపలికి అనేది మేము పోమండి. అడవి లోపలికి ఫారెస్ట్ అధికారుల యొక్క అనుమతితోటి, ఫారెస్ట్ వారి యొక్క సెక్యూరిటీ తోటే మేము వెళ్తూ ఉంటాము. ఈ పక్కనే ఉంటుంది కాబట్టి ఇక్కడ చల్లుతున్నాను. నేను గత 3 సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ యొక్క జీడిమామిడి గింజలు నాటామండి. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మొలకలు అవి అప్పటియేనండి. ఇవి ఇంకా అటు మధ్య మధ్యలో అక్కడక్కడ ఉన్నాయండి. ఇటు ఒకటి ఉన్నదండి. ఇవన్నీ కూడా నేను ఆ రోజు నాటడం వల్ల ఇప్పుడు ఈ యొక్క గింజలు పెద్దగైనాయి. నా పేరు కొట్టూరు రాజశేఖర్, Prakruthi Haritha Diksha green motor vehicle garden వ్యవస్థాపకుని, సింగరేణి భద్రాద్రి కొత్తగూడెం. నమస్తే.